Welcome back to Siva Properties. ఒక మంచి లొకేషన్లో ఓపెన్ ప్లాట్ కావాలనుకుంటున్నారా? guntur సిటీలో VIP రోడ్డుకి కేవలం 700 మీటర్ల దూరంలో gayatri nagarలోనే ఈ ప్లాట్ మీకోసం రెడీగా ఉంది. bank auctionలో అన్బిలీవబుల్ ధరకి దొరుకుతుంది. మీరు చూడగానే ఇష్టపడే north facing plot, అది కూడా అస్సలు మిస్ అవ్వకూడని రేటుకి. ఇలాంటి డీల్ మళ్ళీ మళ్ళీ రాదు, ఎందుకంటే ఇది bank auction property. ఒక్కసారి ఫుల్ డీటెయిల్స్ వింటే మీరు కూడా ముందుగానే అడ్వాన్స్ పెట్టేస్తారు. ఈ ప్రాపర్టీ ఇది gayatri nagar guntur, ఒక ప్రైమ్ రెసిడెన్షియల్ ఏరియా. ఇక్కడ నుంచి చుట్టుగుంట VIP రోడ్డుకి కేవలం 700 మీటర్ల దూరమే. శాంతమైన పరిసరాలు, developmented area, water facilities, transportation అన్నీ బాగుంటాయి. ఇక్కడ ప్లాట్ అంటే డిమాండ్ ఉంది, కానీ మీకు మాత్రం ఇది ఆక్షన్ రేట్లో దొరుకుతుంది. ప్రాపర్టీ వివరాలు చూసుకున్నట్లయితే ఈ ప్రాపర్టీ సైజ్ చూసుకుంటే 89 స్క్వేర్ యార్డ్స్లో అంటే 89 గజాల్లో రావడం జరిగింది. ఫేసింగ్ north facing, వాస్తు ప్రాముఖ్యత ఉండే ప్లాట్. ప్రైస్ చూసుకుంటే మనకి కేవలం చాలా అంటే చాలా తక్కువ ధరలో 16.5 లక్షలు మాత్రమే. ఇది మార్కెట్ రేటు కంటే చాలా తక్కువని చెప్పడంలో సందేహం లేదు. మేము అన్ని డాక్యుమెంట్లు క్లియర్గా వెరిఫై చేసి మీకు ఈ వీడియో తీసుకొచ్చాము. నో లీగల్ ఇష్యూస్, మీ పెట్టుబడి సేఫ్. మీకు ఇప్పుడు డౌట్ వస్తుండొచ్చు, ఆక్షన్ డేట్ ఎప్పుడు, ఎలా బిడ్ వేయాలి, ఎలా రిజిస్టర్ అవ్వాలి. అందుకే మేము మీకోసం ఫుల్ గైడెన్స్ ఇస్తాము. ఆక్షన్ డేట్ తెలుసుకోవాలంటే ఇప్పుడే క్రింద స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. మీకు క్లారిటీ వచ్చే వరకు మేము సపోర్ట్లో ఉంటాము. మీకోసమే మన Siva property channel bank auction ప్రాపర్టీస్ని చాలా అఫోర్డబుల్గా మీ ముందుకు తీసుకురావడం మా లక్ష్యం. ఇలాంటి గోల్డెన్ ఆఫర్స్ మిస్ అవ్వకండి. ఒక చిన్న కాల్ చేస్తే మిగతా బాధ్యత మా మీద.